విపక్షాల నిరసనల మధ్య వక్ఫ్ బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదికను కేంద్రం పార్లమెంటు ఉభయ సభల్లో ప్రవేశపెట్టింది. రాజ్యసభలో బీజేపీ ఎంపీ మేధా విశ్రమ్ కులకర్ణి జేపీసీ నివేదికను ప్రవేశపెట్టారు. వక్ఫ్ బిల్లుపై ఏ పార్టీ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోలేదని రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. మెజార్టీ సభ్యుల అభిప్రాయాలను మాత్రమే పరిగణలోకి తీసుకుని నివేదికను సభలో ప్రవేశపెట్టడం అప్రజాస్వామికమని అన్నారు. జేపీసీ నివేదికను ఫేక్ రిపోర్టుగా అభివర్ణించారు. వెంటనే జేపీసీ నివేదికను వెనక్కి తీసుకుని మళ్లీ కమిటీకి పంపాలని డిమాండ్ చేశారు. ఓ వర్గానికి జరుగుతున్న అన్యాయాన్ని చూపి ఎంపీలు నిరసన తెలుపుతున్నారని ఖర్గే తెలిపారు. డీఎంకే, ఆప్ ఎంపీలు కూడా జేపీసీ నివేదికను తప్పుపట్టాయి. అయితే విపక్షాల ఆరోపణలను కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఖండించారు. సభను తప్పుదోవ పట్టించొద్దని అన్నారు. నివేదికలో ఏ ఒక్క భాగాన్ని తొలగించలేదన్నారు. విపక్షాలు అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడ్డారు. జేపీసీ నివేదికను నిరసిస్తూ విపక్షాలు సభ నుంచి వాకౌట్ చేశాయి. అటు లోక్సభలో ఈ నివేదికను జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్ ప్రవేశపెట్టారు. విపక్షాల అభిప్రాయాలపై తమకు ఎలాంటి అభ్యంతరాలు లేవని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. వారి సూచనలన్నీ నివేదికలో పొందుపరిచామని చెప్పారు.